నాలుగు వందల రూపాయలు కిలో లైవ్.
ఆహా, లైవ్ నాలుగు. తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని సంత అయితే వేళ ఆదివారం అన్నమాట. ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు సంత అయితే ఉంటది. మనం ఇప్పుడైతే ఉదయం ఏడవ దిల్లోకి వచ్చామన్నమాట. ఉదయం అయితే వచ్చాం మనం. సంత అయితే చూడండి మొత్తం చాలా పెద్ద సంత ఇది. ఇదంతా కూడా సంత మొత్తం. fish market ఇది. కొత్తగూడెంలోని fish market అండి ఇది. సంత మొత్తం అంతా కూడా fish market చూడొచ్చు మీరు. చాలా పెద్ద fish market. మార్కెట్ అయితే చాలా పెద్దది మొత్తం fish market అంతా కూడా చూడొచ్చు మీరు. ఎంత ఇది?
కేజీన్నర, కేజీని బావు
ఎలాగ రేటు?
నూట అరవై.
కేజీ వచ్చి నూట అరవై రూపాయలా? ఎంతమ్మా చేపలు కేజీ?
నూట అరవై.
కేజీ నూట అరవై రూపాయలు చేప వచ్చి. ఇది కేజీన్నర కేజీ పోవాలా ఉంటాయా?
కేజీన్నర, రెండు కేజీలు,
రెండు కేజీలు అలాగ ఉన్నాయా చేప?
కేజీని బావు రవ్వ.
శిలావతులు కదా ఇవి? రవ్వ రవ్వ అమ్మ ఇవి ఏంటివి?
చేపల బొచ్చ రవ్వులు, బొచ్చ రవ్వు
బొచ్చారావు. ఎలాగవి రేట్లు?
రేటు నూట అరవై.
నూట అరవయా కిలో వచ్చి? కిలో వచ్చి నూట అరవై రూపాయలు.
దేనికి సార్ అది?
ఈ చేప ఏంటమ్మా పెద్దది?
అవి గ్యాస్ కట్టండి.
గ్యాస్ కట్ట. ఎంత ఉంటదమ్మా? ఎంత ఉంటది రేటు?
రెండు కేజీలు ఉంటాయి సార్.
ఆరు కేజీలు, నాలుగు కేజీలు. ఎంతమ్మా అది కాస్ట్?
నూట అరవై కిలో సార్.
కిలో నూట అరవై. ఏంటమ్మా ఇవన్నీ?
రవ్వ బొచ్చెలు
రవ్వ బొచ్చులు. ఏంటి చెరువు చేపలు అండి ఇవన్నీ కూడా?
చేరువే సార్.
అన్ని చెరువు రవ్వ బొచ్చులు. ఇవి ఎలాగమ్మా రేట్లు?
అది కూడా అంతే సార్, మొత్తం అదే రేటు నూట అరవై
ఎంత కిలో? నూట అరవై. మొత్తం అంతా ఒకటే రేటు.
సార్.
మొత్తం అంతా ఒకటే రేటు.
ఇవంతే కదమ్మా, కిలో వచ్చి నూట అరవై రూపాయలు. అమ్మా ఎలాగమ్మా రేట్లు ఇవే?
నూట అరవై చేసిస్తాం
నూట అరవై రూపాయల కిలో
కటింగ్ తోని కటింగ్ చేసి
చేసి ఇస్తారు కదా, నూట అరవై రూపాయలు కిలో వచ్చి. కిలో వచ్చి నూట అరవై రూపాయలు అంటండి. కొత్తగూడెం మార్కెట్ లో అయితే fish market అండి, చాలా పెద్ద మార్కెట్, చాలా fish అన్నమాట, బాగా ఎక్కువ. ఆ కిలో వచ్చి నూట అరవై రూపాయలు అంట. ఏదైనా చెరువు చేప మొత్తం అన్ని కూడా కిలో వచ్చి నూట అరవై రూపాయలు. మొత్తం చూడండి, మొత్తం అంతా కూడా fish market ఇదంతా కూడా చాలా పెద్ద మార్కెట్. ఆ కటింగ్ చేసి ఇస్తారంట. కిలో వచ్చి నూట అరవై రూపాయలు. ఒక్కసారి ఒక్కసారి ఇవి కొరమేన్లమ్మా, ఎలాగమ్మా రేట్లు ఇవి? నాలుగు వందలా కిలో వచ్చి? నాలుగు వందలా కిలో వచ్చి నాలుగు. ఇయ్యమ్మా
అయ్యా నూట యాభై జల్లలు
ఏంటమ్మా చేపలు ఇవి? ఎల్లా ఎల్ల ఎంతమ్మా కిలో?
నూట యాభై
నూట యాభై రూపాయలు. అయ్యమ్మా అవి నూట యాభై, అవి ఎనభై రూపాయలు.
అవి నూట యాభై ఎనభై రూపాయలు.
ఓకే
పోయిన వారం కొరమే చెప్తే తేలే, నేను చెప్పదలికే డబ్బు ఇప్పుడా ఉన్నప్పుడు దించాలి, రేట్ లేనప్పుడే దించాలి.
తమ్ముడు రేట్ ఎలా తమ్ముడు? వన్ ఎయిటీయా కిలో వచ్చి? కిలో వచ్చి నూట నూట ఎనభై రూపాయలు అంటే ఇవి చేపలు. ఏంటి
వచ్చా రవ్వ కిలో కిలో
బొచ్చు రవ్వ శీలావతి ఇవన్నీనా? ఇవన్నీ ఎన్ని కేజీలు ఉంటాయి?
రెండు మూడు కిలోలు ఉంటాయి.
రెండు మూడు కిలో ఉంటాయి. ఏదైనా ఒకటే రేటు, కిలో వచ్చి నూట ఎనభై రూపాయలు. ఓకే అన్న ఏంటి రొయ్యలు ఏంటి ఇవి?
అన్న ఇది ఈ చాకు రొయ్య చిన్నది, ఇది మూడు వందల రూపాయలు.
ఏంటన్నా రొయ్యలు ఇవి? చాకు రొయ్య.
ఇది చాకు రొయ్య పెద్దది మూడు యాభై.
మూడు యాభై.
ఇది కొర్రమీను నాలుగు వందల రూపాయలు కిలో లైవ్
ఆహా, లైవ్ నాలుగు వందల రూపాయలు కిలో.
కొర్రమీను
కొర్రమీన్లు మొత్తం కొడేసుకుంటున్నాయి నాలుగు వందలు లైవ్.
కొర్రమీను నాలుగు వందలు
ఇది వచ్చి మూడు వందల యాభై రూపాయలు అన్న.
మూడు వందలు మూడు వందలు అది మూడు యాభై.
మూడు వందల కిలో వచ్చి ఈ మూడు యాభై. ఏంటి రైలు? చాకు రైలు పెద్దది అంటే చెరువే కదా ఇవన్నీ కూడా, చెరువు రైలు.
చాకు రొయ్య పెద్దది,
అమ్మ ఎలాగమ్మా రేట్లు ఇవి? నూట అరవై కిలో. ఏంటమ్మా చేపలు ఇవి? బొచ్చ రవ్వ నూట అరవై రూపాయలు. నూట అరవై.
ఏంటమ్మా ఎంతమ్మా ఇవి? ఈ నూట ఎనభై, ఇవి వంద రూపాయలు. ఇవైతే వంద రూపాయలు అంటండి. ఇవి ఇవైతే చందమామలు అంట. ఈ నూట ఎనభై రూపాయలు అంట కిలో.
ఆరు వందల యాభై రూపాయలు.
రేట్లు ఇవి ఎలాగా రేటు? ఇవి కిలో వచ్చి మూడు యాభై, అవి మూడు వందలు. ఇవి కిలో వచ్చి మూడు వందలు, మూడు యాభై అంటండి. అవి అయితే కిలో మూడు వందలు అంట. చెరువు రొయ్యే కదమ్మా అంత ఇది? చెరువే బాబా. ఏంటమ్మా చేపలు ఇవి?
ఇవి బొచ్చ, గ్యాస్ కట్టు, ఇది రవ్వ, ఇది చందమామ బొచ్చ, ఇది గ్యాస్ కట్టు, రవ్వ, చందమామలు, చందువ, పాంప్లెట్,
ఏది బొచ్చ అన్నా? ఇది బొచ్చ, అది గ్యాస్ కట్, రవ్వ, చందమామలు, చందువా, ఇది పాంప్లెటా? ఓకే. ఇదైతే జల్ల.
జల్ల.
ఓకే. ఎలాగమ్మా రేట్లు ఇవి?
ఇవి అయితే కేజీ నూట అరవై అండి. రవ్వ, గ్యాస్ కట్టు, బొచ్చ. చందమామలు అయితే నూట యాభై, అది నూట యాభై. ఈ పాంప్లెట్లు వచ్చి నూట ఎనభై, డెబ్బై ఎనభై రూపాయలు.
నూట ఎనభై రూపాయలు. ఎనభై రూపాయలా? ఓకే. అన్న ఎలాగా రేట్లు ఇవి?
ఇవేనా
అది రొయ్య
ఒలిసిన కేజీ ఐదు వందలనా?
ఒలిసింది కేజీ ఐదు వందలు.
ఐదు వందలు.
ఇది చేప ఏంటి చేప ఇది?
రెండు వందలు. అపోలో అపోలో
అపోలో ఫిషా? మొత్తం సీ ఫుడ్. ఇది అపోలో ఫిష్ ఎంత అన్నాం? ఇది రెండు వందలు.
రెండు వందలు.
అది రొయ్య ఐదు వందలు.
ఐదు వందలు.
అవి ఏంటన్నా చేపది?
అవి బుడ్డాకరాయలు కేజీ నాలుగు వందలు.
ఎంత? కేజీ నాలుగు వందలు. రొయ్యలా ఎంత?
అవునండి. ఇదైతే పావు కేజీ నూట యాభై, పావు కేజీ రెండు వందల యాభై.
ఈ పావు కేజీ నూట యాభై రూపాయలు, ఈ పావు కేజీ రెండు వందలా? యూట్యూబ్ అన్న, యూట్యూబ్ లోకి.
పావు కేజీ.
ఎలాగా రేట్లు ఇవి?
నూట అరవై.
నూట అరవై రూపాయలు కిలో వచ్చి. ఈ జల్ల
ఈ జల్ల నూట నలభై.
నూట నలభై జల్ల కిలో వచ్చి. ఇది నూట అరవై. ఇవన్నీ కూడా నూట అరవై. ఈ కొత్తగూడెం fish market మాట, కొత్తగూడెం సంత. ఈ రోజు వచ్చి ఆదివారం. ఆదివారం ఉదయం నుంచి సంత ఎన్ని గంటల దాకా ఉంటుంది బాబాయ్? ఉదయం నుంచి
ఉదయం ఏడు గంటల నుంచి స్టార్ట్.
ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది తొమ్మిది అవుతుంది. అప్పుడు దాకా సంత జరుగుతూనే ఉంటది. కొత్త ఆదివారం ఆదివారం సంత కదా ఇది. తెలంగాణలోని కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని fish market అనేది మొత్తం సంత వేళ ఆదివారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల నుంచి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు సంత అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మనం ఉదయాన్నే వచ్చామన్నమాట. ఉదయం ఏడు గంటలకైతే వచ్చాం. fish market మాట ఇది. మనం అయితే సాయంత్రం వరకు ఉండి సాయంత్రం సంత అంతా కూడా చూపిస్తాను మీకు, చూడండి. వరకు ఉండి సంత అయితే చూపిస్తాను మీకు, చూడండి. ఇదంతా fish market చూసారా? fish market ఇదంతా కూడా. ఇది షాపులు అయితే చూడొచ్చు మీరు, ఇప్పుడిప్పుడే వేస్తున్నారన్నమాట షాపులన్నీ కూడా. నాకు చూసారా, ఆ పక్క ఈ రోడ్డుకి ఆ పక్క ఈ పక్క షాపులు అయితే వేస్తున్నారన్నమాట. ఇవన్నీ కూడా షాపులు అయితే వేస్తున్నారు. రోడ్డుకి అవతల పక్క అవన్నీ కూడా షాపులు అయితే వేస్తున్నారు, ఇప్పుడిప్పుడే వేస్తున్నారు అవన్నీ కూడా. సాయంత్రం అయితే ఖాళీ అయితే ఉండదు. ఈ కడకంట చూడొచ్చు మీరు. fish market అయితే ఇంక డైలీ ఉంటది, పొద్దుటే ఉంటది కాబట్టి ఈవేళ fish market అయితే రన్నింగ్ లో ఉంది. fish market fish market అయితే ఇంకా అయితే రన్నింగ్ లో అయితే ఉంది. తమ్ముడు ఏంటిది మా మాంసం ఏంటిది? సేమ పంది. ఎలాగా కిలో ఇది? కిలో వచ్చి నాలుగు వందలు. సంత అయితే చూడొచ్చు మీరు. ఎంత కూడా fish market, చాలా పెద్దది fish market. చాలా ఎక్కువ చేపలు అన్నమాట. అంటే ఎంత ఫుల్గా వెళ్తాయన్న మార్కెట్ అనేది చూడొచ్చు మీరు. అయిపోయిందా? మార్కెట్ అయితే చూడొచ్చు మీరు. ఇదంతా కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది.
మార్కెట్ అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఇది హోల్సేల్ మార్కెట్ అన్నమాట. ఇక్కడ హోల్సేల్ గా అయితే అమ్ముతారు.
మరి ఆడదంటే వెళ్ళిపోతాడు అయిపోయింది.
ఎంత కేజీ? కిలో ఎంతమ్మా?
నలభై రూపాయలు.
నలభై. చామమ్మ అర కేజీ అన్నమాట.
శామగడ్డ అర కేజీ నలభై, టమాటా కేజీ అరవై రూపాయలు, దోసకాయ కేజీ నలభై,
టమాటాలమ్మా కేజీ అరవై. దోసకాయమ్మా కేజీ నలభై. బంగాళదుంప మీది
కీర కిలో యాభై,
కిలో. కీర కిలో యాభై. బీట్రూట్ అమ్మా అరకిలో ముప్పై.
అరకిలో ముప్పై, క్యారెట్ అరకిలో నలభై, మిర్చి అరకిలో యాభై, టమాటా కేజీ అరవై.
క్యారెట్ అమ్మా అరకిలో నలభై. ఇవమ్మ అరకిలో యాభై. ఇదమ్మా కేజీ అరవై. ఇంకా ఏ పచ్చిమిర్చి
వాళ్ళది
ఇంకా అవే కదా ఇక్కడ. ఓకే.
బాగా
అన్న దోసకాయలు ఎలాగా? క్యాబేజీ ఎలాగా?
క్యాబేజీ అన్నా కిలో యాభై అన్నా.
కిలో
యాభై కానీ నలభైకి ఇస్తున్నా.
కిలో నలభైకి ఇస్తున్నాం. ఇది దోసకాయ ముప్పై.
దోసకాయ ముప్పై అన్నా.
టమాటా డెబ్బై.
టమాటా డెబ్బై అన్నా.
అది బంగాళదుంప ఓకే ఓకే.
మిర్చి అర కిలో యాభై అన్నా. కేజీ నలభై అన్నా.
నా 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 నా.
ఇప్పుడు మార్కెట్ అయితే తీసాను. ఆ పొద్దు ఉదయాన్నే తీసాను అనమాట. ఇప్పుడు మళ్ళీ సాయంత్రం అయితే తీద్దాం. సాయంత్రం అయితే ప్రోటీన్ అయితే ఎక్కువ ఉంటది, సాయంత్రం అయితే తీద్దాం. ఇప్పుడైతే ఉదయాన్నే తీసాను మార్కెట్. మార్కెట్ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం అన్ని కూడానే. కొత్తగూడెం మార్కెట్ చాలా పెద్ద మార్కెట్ ఇది, చాలా బాగుంటది సంత అయితే. మొత్తం రోడ్డుకి ఆ పక్కల ఈ పక్కల కూడా చాలా ఎక్కువ దుకాణాలు అయితే ఉంటాయి, చాలా బాగుంటది. విత్తనాలు విత్తనాలు కొండలు. ఇప్పుడు సంతలో అయితే మట్టి కొండలు అయితే ఉన్నాయండి. మట్టి కొండలు మొత్తం అన్ని కూడా మట్టి కొండలు, మట్టితో తయారు చేసిన కొండలు అన్నమాట. చాలా మంచిది వంటకాయ అన్ని కూడానే. ఆ మట్టి కొండలో తింటే అసలు రోగాలు అయితే ఉండవన్నమాట, అంత మంచి మాట. అవి కాల్చినవి మట్టి రెండు రకాలు ఉన్నాయి ఇక్కడ. ఏమేమి రకాల, ఒకటి కాల్చిన కాల్పులు తేడా అంట మట్టి. అవి చూడొచ్చు మీరు. నేను ఐదారు రేట్లు అడిగి చెప్తాను, చూడండి. చూసారా మట్టి కుండలు ఎలాగమ్మా కుండలు?
ఇది ఎనభై రూపాయలు.
ఇది ఎనభై రూపాయలా?
ఇది ఎనభై, అది యాభై,
ఇది చిన్నది ఇది యాభై, ఇది ఎనభై, ఇవి తొంభై రూపాయలా?
ఇది ఎనభై, ఇది తొంభై, ఇది రెండు నూట ఎనభై.
పెద్దది నూట ఎనభై రూపాయలు. ఇవమ్మా ఈ నల్ల బ్లాక్
ఇవన్నా ఈ మొత్తం వంద వంద రూపాయలు.
వంద రూపాయలు. ఇవి కాల్చినవా?
కాల్చినే అయ్యే అయ్యి కాల్చినే కానీ మట్టి తేడా, మట్టి అంతా ఒకటే కానీ కాల్చుడు తేడా అన్నట్టు.
ఇవి ఆ మట్టి కాల్చుడు తేడా. ఓకే. ఇవి హోల్స్ ఉన్నాయి ఏంటమ్మా ఇది?
ఇది వంద వండుకుంటారు లంబోళ్ళు,
ఆ లంబాడోళ్ళు మందు అమ్ముతూ మందు మందు వండుకుంటారా?
వండుకుంటారు.
ఆహా, మందు కాసుకుంటారా? ఓకే. ఇవి డిబ్బీలా? ఎలాగమ్మా ఇవి?
నూట ఇరవై,
నూట ఇరవై పెద్దదే. అవి చిన్న
అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు.
వంద రూపాయలు. కొత్తగూడెం మార్కెట్ ఉదయాన్నే తీసాం కదా, కొత్తగూడెం సంత. ఇవాళ ఆదివారం సంత సంత తీసాం కదా పొద్దుట. ఇప్పుడైతే మళ్ళీ సాయంత్రం వచ్చానండి. ఆ సాయంత్రం వచ్చి ఇప్పుడు సంత అయితే చూపిస్తున్నాను చూడండి.
మనం మార్కెట్ అయితే కొత్తగూడెం మార్కెట్ సంత అయితే పొద్దుడైతే తీసాం కదా, ఇప్పుడైతే మనకి సాయంత్రం తీస్తుంది అనమాట సంత. సాయంత్రం ఎలా ఉంటదని చూడండి.
ఏం కావాలంటే ఎక్కువే ఉంటాయి అరవై రూపాయలు. అవసరమైతే కొన్ని ఉన్నాయి కదా. డజన్ రెండు వందల యాభై అండి.
ఏనా
ఏ అయినా తీసుకోండి, మీకు నచ్చి.
డజన్ రెండు వందల యాభై రూపాయలు. ఈ మార్కెట్ ఇంకా ప్రోటీన్ అయితే ఎక్కువ ఉంటదండి ఇంకానే. అంటే నేను కొంచెం ఎర్లీగా వస్తే ఇంకా ఉన్ను. అంటే నేను రావడానికి అయితే వర్షం అక్కడ ఫుల్ గాని, నేను వచ్చి బయలుదేరడానికి వర్షం అయితే ఫుల్గా ఉంది, అందువల్ల నేను రాలేకపోయాను. అదైతే కొంచెం లేట్ అయింది అనమాట. ఇంకా కొంచెం ఎర్లీగా వచ్చి ఉంటే ఇంకా ప్రోటీన్ ఉంటది అనమాట, అసలు ఖాళీ అయితే ఉండదు.
కొత్తిమీర లేదా?
ఏం సార్ పొద్దున కూడా ఇదే పని చేసుకుని పోయినరు.
ఇందాక వెర్లీగా వచ్చుంటే ఇంకా వెలుగుండగా వచ్చుంటే.
అంకుల్, అంకుల్ మీ దగ్గర ఏమైనా బ్రష్లు ఉండి తీసుకున్నారా?
ఒకటి తీసుకున్నా, ఇది ఒకటి తీసుకుంది, అలాంటిది మీ దగ్గర తీసుకున్నా అంటుంది.
అదే అయితే ఇక్కడ ఒకటి తీసుకున్నా,
నాకు ఒకటి తీసుకుంది. పట్టుకునేది మీదిరా, పట్టుకునేది అవసరం లేదు.
ఆ యాండిల్ ఇదేమో మీ దగ్గర ఒకటి తీసుకుంది.
అది ఇంకొక గంట ముందు వచ్చి ఉంటే బాగుండు. వర్షం వచ్చి ఆపేసింది మనల్ని. వర్షం రాకపోయింటే ఇక్కడ వర్షం లేదు. ఇది సంత, కొత్తగూడెం సంత అండి ఇది. అంటే కొంచెం నేను ఒక అరగంట లేటు, అరగంటకు ముందు వచ్చి ఉంటే ఇంకా వెర్లీగా ఇంకా కొంచెం వెళ్తురున్ను. ఇప్పుడు నేనైతే ఎద్దుల్లోకి ఏడైపోయింది, ఆ ఏడు ఏడున్నర అయిపోతుంది నేను ఎద్దుల్లోకి. అంటే వర్షం వచ్చింది ఫుల్గా, అక్కడ ఫుల్గా వర్షం రావడంతో గాలి వర్షంతో రావడంతో రాలేదు, లేట్ అయింది. లేకపోతే ఇంకా వెర్లీకి వస్తే కొంచెం లైటింగ్ ఉండదు, ఇంకా జనం ఫుల్గా ఉంది అనమాట. ఇక్కడైతే వర్షం ఉందనుకున్నాను, నేను మానేద్దాం అనుకున్నాను అసలు. ఓన్లీ వస్తే ఉంటే ఉంటదని వచ్చాను, కానీ ఇక్కడ కొద్దిలో వర్షం లేదు, ఏమీ లేదు ఇక్కడ. ఓకే, పొద్దుటే వద్దులోకేమో అక్కడికి ఇప్పుడు ఇంకా దుకాణాలు తీయలేదు పొద్దుటే ఉదయాన్నే.
పేరేంటన్నా YouTube channel పేరు?
Ramana videos, Ramana videos at the rate Ramana videos అని కొడితే వస్తుంది.
Ramya Ramana video.
ఓకే,
యాభై ఎంత?
యాభై రూపాయలకి పదా? యాభై రూపాయలకి పదా? తమ్ముడు ఎన్ని ఎలాగా?
యాభైకి పది.
యాభైకి యాభైకి పది.
పది
దానిమ్మ పళ్ళ యాభైకి పది అంటే చిన్నయే.
చిన్న కాయలే, తొన్నలు చిన్నగా ఉంటాయి కానీ కాయ బాగుంటది.
బాగుంది, బాగుంటది. ఇది మూడు కాయలు యాభై రూపాయలు, చాలా తక్కువ. మూడు కాయలు యాభై రూపాయలు చూడండి.
యాభైకి మూడు, యాభైకి మూడు, యాభైకి మూడు, యాభైకి మూడు, యాభైకి మూడు, యాభైకి మూడు, కాయ ఇరవై, యాభైకి మూడు, కాయ ఇరవై, యాభైకి మూడు, కాయ ఇరవై, యాభైకి మూడు, కాయ ఇరవై, యాభైకి మూడు,
పుచ్చకాయలు చూడండి, చాలా కాయలు బాగున్నాయి, చాలా ఫ్రెష్ గా ఉన్నాయి కూడా కాయలు. యాభైకి యాభైకి మూడు,
యాభైకి మూడు, కాయ ఇరవై, యాభైకి మూడు,
మూడు కాయలు యాభై రూపాయలు అంట.
మూడు, యాభైకి మూడు, యాభైకి మూడు, యాభైకి మూడు, యాభైకి మూడు, యాభైకి మూడు.
ఎలా తమ్ముడు?
అరకిలో డెబ్బై, కిలో వంద.
అరకిలో డెబ్బై, కిలో ఉందా? తమ్ముడు ఎలాగా సపోటా?
అరకిలో యాభై అండి.
అరకిలో యాభై రూపాయలు, వంద రూపాయలకి కిలోన్నర.
కిలోన్నర ఇస్తాను వంద రూపాయలు.
సంత అయితే అయిపోయింది. ఇది తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొత్తగూడెం కొత్తగూడెం సంత మాట. సంత అయితే బాగుంది. ఆ ఇంకా వెళ్ళి కూర్చుంటే ఇంకా బాగుండు. ఆ అంటే వర్షం వల్ల రాలేకపోయాను, ఉదయం తీసానులే. ఆ చూడండి. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. Okay friends, bye.
కొత్తగూడెంలో బ్రిడ్జి మాట ఇది. ట్రైన్ ట్రాక్ కదా కింద. తమ్ముడు Ramana Videos తమ్ముడు, Ramana videos
Ramana videos,
Andhra.
Ramana videos యూట్యూబ్ లో కొడితే వస్తుందా?
ఆ రమణ ఎద్ది రేట్ ఆ ఎద్ది రేట్ Ramana Videos అని కొట్టినా వస్తుంది. అలాగే సంతలో సంతలో వస్తాయి మొత్తం అన్ని.
వీడియో చేస్తున్నారు.
ఆ, ఆ, ఉదయాన్నే తీసాను fish market, మళ్ళీ ఉండదు కదా అని. ఇప్పుడు వద్దులేకేమో నేను బయలుదేరికి వరుస మీద అయితే లైటింగ్ అయితే బాగుందండి కొత్తగూడెంలో. కొత్తగూడెం లైటింగ్ బాగుంది రోడ్డు మీద.